పెద్దపల్లి జిల్లాలో ఓవర్లోడ్తో వెళ్తున్న 11 ఇసుక లారీలను విజిలెన్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. మంథని మానేరు నది నుండి హైదరాబాద్కు తరలిస్తుండగా పెద్దవల్లి వద్ద పట్టుకుని విచారణ నిమిత్తం జిల్లా రవాణా శాఖ కార్యాలయానికి తరలించినట్లు అధికారులు తెలిపారు. నిత్యం వేలాది లారీలు హైదరాబాద్కు ఎలాంటి అనుమతులు లేకుండా రాజకీయ నాయకుల అండదండలతో తరలిస్తున్న లారీలను పట్టుకోవడం లేదని, నెలసరి మామూలు ఇవ్వని మాలాంటి లారీలను పట్టుకుంటున్నారని ఇసుక లారీ యాజమానులు ఆవేదన వ్యక్తం చేశారు.
వరకు విజిలెన్స్ కరీంనగర్ విజిలెన్స్ వాళ్ళు చెకింగ్ చేసి 11 ఇసుక వాహనాలు జప్తు చేయడం జరిగింది. అది మా హ్యాండ్ ఓవర్లో పెట్టారు. ఇంకా ఇంతవరకు ఇంకా మాకు కమ్యూనికేషన్ చేయలేదు. కానీ అవి ఓవర్లోడ్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. వాటి మీద చట్టం ప్రకారం ఎంత జరిమానా విధించచ్చో చూసి వాటి ప్రకారం విధించి ఫైన్ విధించడం జరుగుతుంది. మిగిలిన ఇసుక వాహనదారులకు కూడా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇటువంటి తప్పులు దయచేసి చేయకండి. మీకు వాహన కెపాసిటీ ఎంత ఉంటుందో అంతే వేసుకోండి. ఖచ్చితంగా సీనరేజ్ అది ట్యాక్స్ కట్టి మైనింగ్ వారికి ఆ బిల్లు ఉంటేనే లోడ్ తీసుకొని పోవాలి రోడ్డు మీదకి. ఓవర్లోడ్ ఎట్టి పరిస్థితుల్లో వేయకండి.
సామా అండి. ఇది మేము ఉసుక దింపుకొని రాగా క్వారీ నుంచి, క్వారీలో ఏం కాంటలు లేవు, ఏం లేవు. డైరెక్ట్ వేసుకుని రాగా 12 క్వింటాల్ ఓవర్లోడ్ వస్తే వేసేసారు ఈడ పట్టి బండి. విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అబద్ధం చెప్తారు. డిపార్ట్మెంట్ పేరు చెప్తలేరు, కానీ మేము ఆర్టీఓ అని వచ్చి పట్టుకొని డైరెక్ట్ రన్నింగ్లో బండిలో ఎక్కి వేబిల్ గుంజుకుంటారు, మొబైల్ ఫోన్ గుంజుకొని మాకు బెదిరించి బండి తీసుకొస్తున్నారు. మాకు జీరో క్వారీల నుంచి జీరో ఉసుక వచ్చే బండ్లకు ఇడసబెడుతుర్రు. ఈ రాజకీయ నాయకుల బండ్లకు ఇడసబెడుతుర్రు. మాకేమో ఇట్లా పరేషన్ చేస్తారు. మరి ఒక్క నెల తర్వాత డీడీ వెళ్ళింది బండికు ఇట్లా పట్టిర్రు. మరి ఏం చేయాలి చెప్పండి? ఇక్కడ ఆఫీస్ కాడ తీసుకొచ్చి మాకు అవి కమర్షియల్ ట్యాక్స్ కట్టమంటారు, ప్లస్ ఆర్టీఓ ట్యాక్స్ అది ఆర్టీఓ ఫైన్ కట్టమంటారు, మైనింగ్ ఫైన్ అంటారు. ఏమేం కట్టాలి చెప్పండి? ఓనర్ కమ్ డ్రైవర్ ఉండి నేను ఇంత పరేషన్ అవుతున్నా, మరి వేరే ఓనర్లు సుగా పరేషన్ అవుతారు. మరి పెద్ద పెద్ద సేట్లకు, మరి జీరో కొట్టేటోళ్ళకు ఏడ్చబెడుతారు. మరి వీళ్ళ మీద ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకుంటుంది మాకు చెప్పండి. ప్రభుత్వమే న్యాయం చేయాలా?